Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So friends, అందరూ ఎలా ఉన్నారు? సో అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అందరికీ happy Sunday and happy Republic Day everyone. So మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకునే మనుషుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటాను నేను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించండి. సో ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామంటే, సో మా భార్య వాళ్ళ విలేజ్లో అయితే సో మొత్తం అంతా వరి పైరు. సో మీకు స్పెషల్ డే చూపిద్దామనేసి రైతులైతే ఇలా వరి పంట అయితే ఎక్కడ చూసినా వరి పంట అనమాట. చూడండి ఎలా ఉందో. సో వర్క్ బిజీలో నేనైతే వీడియోస్ కొంచెం లేట్ అయితే చేస్తున్నా, సారీ అందరికీ. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో length videos and shorts videos చాలా ఉన్నాయి. సో స్టార్టింగ్ ముందు నుంచి చూస్తూ రండి, వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తూ రండి, చాలా కామెడీగా ఉంటాయి. ప్రతి ఒక్క వీడియోని కూడా ఖచ్చితంగా చూడండి, మీ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే సో మా భార్య వాళ్ళ విలేజ్లో అయితే ఉన్నాం ఇప్పుడు. సో పరిగి చెరువు, పరిగి మండలం, పరిగి చెరువు నిండినందువల్ల సో మొత్తం అంతా వరి పంట అయితే వేశారనమాట. ఓకేనా? సో విలేజ్ నేమ్ అయితే వీడియోలో మెన్షన్ చేయకూడదు, ఓకేనా? సో ఒక పంటనైతే తీయొచ్చు అనమాట. ఆ రైతులతో అడిగి కనుక్కున్న విషయం ఏంటంటే, నేను ఈ చెరువులో పలానా చెరువు ద్వారా మీరైతే పంటలు వేస్తున్నారు కదా, చాలా కొన్ని పదుల సంఖ్యలో పల్లెటూరు వాళ్ళు వరి పంట అయితే వేశారన్నమాట పరిగి చెరువు నిండినందువల్ల. సో ఎండు పంటలు తీయొచ్చు, ఆ పరిగి చెరువులో నీళ్లు అయిపోయేటప్పటికి ఎండు పంటలు తీయొచ్చు అనేసి నేనైతే అడిగాను అనమాట కొంతమంది రైతుల్ని. వాళ్ళు చెప్పింది ఏంటంటే, చాలామంది పంటలు అయితే వేశారన్నమాట చెరువు నిండినందువల్ల. ముందుసారి కన్నా ఈసారి 10 రెట్లు ఎక్కువ పంటలు అయితే వేశారు. సో ప్రతి ఒక్క సంవత్సరం సంవత్సరం పరిగి చెరువు నిండినప్పుడు పంట పండించే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు కానీ తక్కువ కావట్లేదు. సో అందుకని చాలా వాటర్తో, నీళ్ళతో చాలా డిమాండ్ అయిపోయింది.
ఒక పంట అయితే తీయొచ్చు, ఒక పంటకు కూడా చాలుకొస్తాయేమో వాటర్ అయితే చాలు చాలీ చాలనట్టుగా అవుతాయి, సరిపోతాయి. ఒక పంట మాత్రమే తీయొచ్చు ఆ చెరువులో నీళ్లు అయిపోయేటప్పటికి అనేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో నేనైతే ఊహించుకున్నది ఏంటంటే ఆ చెరువులో వాటర్ అంటే I mean Parigi చెరువులో వాటర్ నీళ్లు అయిపోయేటప్పటికి కనీసం ఒక 2 పంటలు 3 పంటలైనా తీయొచ్చు అనేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. కానీ డౌట్ క్లియర్ చేసుకుందాం అనేసి కొంతమంది రైతులతో అయితే అడిగాను నేను. ఆ చెరువులో నీళ్ళు అయిపోయేటప్పటికి మీరు ఎన్న పంటలు తీస్తారు వరి పంటలు అంటే, వాళ్ళు చెప్పిన సమాధానం అయితే సో ఒక పంట అయితే తీయొచ్చు, ఆ ఒక పంటకు కూడా ఒక్కో చోట వాటర్ అయితే సాలుకొస్తూ ఉంటుంది, చాలీ చాలనట్టుగా అయితే ఉంటుంది అనేసి వాళ్ళైతే చెప్పారు. సో ఎనీవే విలేజ్ ఎక్కడ చూసినా కూడా పచ్చగా ఉంది చూడండి ఫ్రెండ్స్. పట్టణాలకి పల్లెటూళ్ళు పట్టుకొమ్మలు అంటారు. Is very very beautiful and morning day and villages. పల్లెటూళ్ళు ఎప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తాయి. చూడండి ఎంత పచ్చని వాతావరణం అసలు. ఇలాంటి పచ్చదనాన్ని చూస్తే ఆటోమేటిక్గా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో మేము కూడా వరి వేసాము, అందరిలాగే మేము కూడా వరి వేసాము. కానీ భూమి అయితే మంది కాదనమాట. అది అంటారు కదా కట్టుగుత్తు అంటారు కదా, కట్టుగుత్తు అంటే మనం పంట వేసినప్పుడు మనం పంట వేరే వాళ్ళ భూమి ఇస్తారనమాట మనకు. సో మనం వేరే వాళ్ళ భూమిలో పంట వేసినప్పుడు పంట చేతికి వచ్చిన తర్వాత వాళ్ళకు వడ్లు అంటే బియ్యం కానీ లేదా డబ్బులు కానీ ఇస్తామన్నమాట మనం పంట వేసుకున్నందుకు వేరే వాళ్ళ నేలలో. సో అట్లాగా మనం అయితే ఒక 2 ఎకరాలు అయితే నాటి వేసామన్నమాట. అంటే I mean మా మామగారు అంటే నందు వాళ్ళ పేరెంట్స్. సో మనది సొంతంగా భూమి అయితే లేదనమాట, ఎందుకంటే మనం భూస్వాములు కాదు కాబట్టి. సో ఫ్రెండ్స్ చూడండి పక్కనే రోడ్డు. నేనైతే మీకోసం నేను ఉన్న ప్లేస్ నుంచి 3 కిలోమీటర్లు అయితే అదే పనిగా అయితే వచ్చాను, నడుచుకుంటూ వచ్చాను మీకోసం. 3 కిలోమీటర్లు ఎలాగో వాకింగ్ చేసినట్టు ఉంటుందని నడుచుకుంటూ అయితే వచ్చాను. ప్రతి ఒక్కరూ కష్టాన్ని గుర్తించి ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో కింద మీ కామెంట్ పెట్టండి. మన వీడియోస్ ద్వారా మీకు ఎంటర్టైన్మెంట్ అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే కదా నేను ఉన్నది. కాకపోతే కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఎందుకంటే నేను ఒక పక్క వర్క్ చూసుకోవాలి, ఒక పక్క ఛానల్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది.
సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ పెట్టాడు కదా, అమౌంట్ వస్తుంది యూట్యూబ్లో అది ఇది అనుకుంటున్నారు. అవి ఏదీ లేదు, ఒక్క పైసా కూడా ఇంతవరకు ఒక పావలా కూడా రాలేదు ఇంకా. సో నేను చెప్తాను కదా, ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సక్సెస్ అయినప్పటి నుంచి మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేయడం నా లక్ష్యం, నా గోల్, నా డ్రీమ్ అది. సో అది మీకు చెప్పకుండా మీకు తెలియకుండా ఏది చేయను నేను. చూడండి, కొబ్బరి చెట్లు, వరి పంట చాలా బాగుంది అసలు. సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరం వరి పంట ఎవరెవరు వేశారు అనేసి కింద కామెంట్ చేయండి. అలాగే రైతు పని ఎంతమంది చేస్తారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మేమైతే రైతు పని చేస్తాం. Hard work, I love hard work. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెరుగుతూ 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 హార్డ్ వర్క్కి బాగా అలవాటు పడిపోయా. ఏ కష్టమైనా కూడా, ఏ hard work, any hard work ఇష్టంతోనే చేస్తా. ఎందుకంటే దాన్ని కష్టం అనుకుంటే కష్టం అవుద్ది, ఇష్టం అనుకుంటే ఇష్టం అవుద్ది. అంతా మన మైండ్ సెట్ పైన ఆధారపడి ఉంటుంది. ఓకేనా? చూశారు కదా. సో మీకోసం నేనైతే 3 కిలోమీటర్లు నడిచి వచ్చాను. సో ఇప్పుడు ఇదే 3 కిలోమీటర్లు మళ్ళీ నడిచే వెళ్ళాలి, తప్పదు. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ లేనిదే నేనేం చేయలేను. ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచి నాకు ఒక్కటే ఒక గోల్, అదే చెప్పాను కదా, మంత్లీ మంత్లీ మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేయాలి అనేది నా డ్రీమ్, నా కల, నా లక్ష్యం అది. ప్రతి ఒక్కరు కూడా మీరు సపోర్ట్ చేస్తే అది పెద్ద కష్టమేం కాదు. జస్ట్ మీరు సపోర్ట్ అంటే ఏం కాదు, నాకేం అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన ఛానల్ని ఇంకా చాలామంది చూసేలాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఒక్కొక్కరు ఒక మీ వంతుగా, ఒక మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్రెండ్స్ మీకు తెలిసిన వాళ్ళతో ప్రతి ఒక్కరితోనూ మీ వంతుగా ఒక్కొక్కరు ఒక 10 మంది, 20 మంది, మీకు ఎంతమంది వీలైతే అంతమంది దగ్గర సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మనం చాలా ఫాస్ట్గా సక్సెస్ అవ్వడానికి ఇదవుతుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడైతే వెళ్తున్నాం మనం. సో ఫ్రెండ్స్, ఇప్పటికే లేట్ అవుద్ది, ఇంకా చాలా 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి కదా. సో నేనైతే వీడియో అయితే బంద్ చేస్తున్నా. Thank you, thank you, thanks for watching. Love you, love you so much friends. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Love you, love so much. Bye friends. Miss you, miss you so much all.